స్తోత్రం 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 తండ్రి, పరిశుద్ధుడా, లోకరక్షకుడా, జీవాధిపతి, న్యాయాధిపతి, స్తోత్రమయ్యా. అయా అయా ఆకాశ సింహాసనమైన ఆసీనుడా, స్తోత్రాలయ్యా, వందనాలయ్యా. పరిశుద్ధుడా, ఎక్కడైతే నాయనా నువ్వు ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వాళ్ళ మధ్యలో ఉంటానన్నావు తండ్రి. స్తోత్రమయ్యా, స్తోత్రం స్తోత్రం. ప్రతి బిడ్డకు నాయన ఎనగల చెవు గ్రహించే హృదయం దయచేయ్యా. నీ శక్తితో నింపయ్యా. ఓపిక లేని బిడ్డలకు ఓపికని అయ్యా, శక్తి లేని బిడ్డలకు శక్తిని అయ్యా, పడిపోయిన వాళ్ళని లేవనెత్తి ప్రభువా. స్తోత్రాలయ్యా. ఏసయ్యా మాట్లాడయ్యా, నువ్వు మాట్లాడే తండ్రి అయ్యా. అయ్యా నువ్వు లేకుండా ఒక్క క్షణం ఉండలేం ప్రభువా. అయ్యా నిన్ను స్తుతించుకునే భాగ్యం కలిగించయ్యా. నీ ప్రార్థన అయ్యా నిన్ను ఎప్పుడు స్తుతించుకుంటా ఉండే కృపనీ అయ్యా. నీ ఆశీర్వాదాలతో నీ దీవెనలతో నింపయ్యా. అయ్యా నీ ఆత్మ గుమ్మరించి ప్రభువా. అయ్యా నీ శక్తితో నింపయ్యా. నీ కాపుదల లేని పోలేమయ్యా. నువ్వు ముందు మేము వెనకయ్యా. ఎన్నో మేలు చేసినావు తండ్రి, ఎంతో సాయం చేసిన తండ్రి. నీకు ఏమిచ్చి నీ రుణం తీరలేమయ్యా. ప్రతి బిడ్డకి వినగల సేవ గ్రహించే హృదయం దయచేయ్యా. స్తోత్రమయ్యా. తల్లి ఇడిచిన తండ్రి ఇడిచిన నేను ఎడవనన్నావు తండ్రి. స్తోత్రమయ్యా. అయా అయా ప్రయాసపడి భారం మోసుకొని వచ్చి సమస్త జనులారా నా ఎద్దకు రాండి, విశ్రాంతిని కలగజేస్తానన్నావు తండ్రి. స్తోత్రమయ్యా, స్తోత్రం. పరిశుద్ధుడా, రక్షకుడా, జీవం గల తండ్రి, దయగల తండ్రి, స్తోత్రమయ్యా. సర్వలోకాలు చుట్టించే తండ్రి స్తోత్రం. సర్వాధికారి స్తోత్రమయ్యా. అయా ఎదవరాలు ప్రార్థన ఆలకించాయా. అయా ఓపిక లేని దాన్ని, శక్తి లేని దాన్ని, అయోగ్యురాలనయ్యా, ఏ ఏగిత లేని దాన్ని, ఏ అరిగిత లేని దాన్ని అయ్యా, నా స్థితిగతులు ఎరిగిన తండ్రి స్తోత్రమయ్యా. ఎంత గొప్పగా ఎడిపోయినా నాయన నీ ఆశీర్వాదం లేని లేని తండ్రి, నిన్ను స్తుతించుకొని ఉండలేమయ్యా. మా ప్రార్థన ఆలకించయ్యా. నీ కంచె వేయి తండ్రి, నీ కాపుదల చేసయ్యా. మాట్లాడయ్యా, నువ్వు మాతో మాట్లాడు ప్రభు. నువ్వు మాట తప్పే తండ్రి కాదయ్యా, పరిశుద్ధుడు అయ్యా. అయ్యా అయ్యా వృద్ధులందరినీ కాపాడయ్యా, వృద్ధాపంలో ఉన్న బిడ్డలను కాపాడయ్యా. అయా అయా ఇరుగు వాళ్ళని పొరుగు వాళ్ళని కాపాడు తండ్రి. అయా అయా మందిరంలోకి పోయే ఆసక్తి కలిగించయ్యా. నేదట నమ్మకస్తులుగా, యథార్థమంతులుగా, నీతిమంతులు, పరిశుద్ధులుగా ఉంచు తండ్రి. ఆసక్తి కలిగించయ్యా, నీ ప్రార్థన చేసుకోవాలని. స్తోత్రాలయ్యా, వందనాలు నాయన. ఏసయ్యా మమ్మల్ని మా మొర ఆలకించయ్యా, మా ప్రార్థనలు ఆలకించయ్యా. అయ్యా మా కుటుంబంలో నాయన సమాధానం ఇచ్చి, సమాధానం లేని బిడ్డలకు సమాధానం ఇచ్చి నాయన ఆసక్తి కలిగించయ్యా. నీ ప్రార్థన చేసుకోవాలని కలిగించయ్యా. నీ రక్షణ తీసుకుని భాగ్యం ఇయ్యయ్యా, మారు మనసు అయ్యా, రక్షణ ప్రభువా. అయా అయ్యా స్తోత్రాలు, వందనాలయ్యా. ఎన్నో మేలు చేసిన అయ్యా, ఏమి ఇచ్చినా నీ రుణం తీర్చలేము ప్రభువా. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు ఏసయ్య నామములో ఏడుకోరి ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.